హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా తమ్ముడింటికి రాఖీ కట్టడానికి వచ్చాను. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. అసలు rakhi pornima గురించి మీకు చెప్పాలండి. అసలు రక్షాబంధన్ అంటేనే sodari sodarula మధ్యనటువంటి ఒక మంచి అనుబంధం. అది మనము తన సోదరుడి కోసం ఒక సోదరి ఎల్లవేళలా మన ఇద్దరమే కలిసిమెలిసి కష్ట సుఖాల్లో ఉండాలి, నీకు నువ్వు నాకు నేను తోడుగా ఉండాలని చెప్పి కట్టేదే రక్షాబంధన్ అండి. ఇది ప్రతి ఆడపిల్లకి ఒక మంచి అదృష్టం. అన్నదమ్ములు మంచి ఆడపిల్ల కోరుతుంది. అదేవిధంగా అన్నదమ్ముడు కూడా ఆడపిల్లకి ఎల్లవేళ కష్ట సుఖాల్లో అన్నిటికీ తోడుగా ఉంటాడండి. వీడు నాకు మొదటి నుంచి అనమాట, నాకు చాలా తోడు. వీడి వల్ల నేను చాలా కష్టసుఖాల్లో కూడా నాకు అన్నిటిలో తోడున్నాడు. నాకు దేవుడు ఇచ్చిన వరం అండి వీడు. నిజంగా నాకు కళ్ళు చెమరుస్తున్నాయి చెప్తుంటే, నాకు దేవుడిచ్చిన వరం మా తమ్ముడు. మా తమ్ముడికి రాఖీ కడతా చూడండి. ప్రతి ఆడపిల్లకి అన్నదమ్ములు రక్త సంబంధం అనేది చాలా ముఖ్యం. ఇది భగవంతుడు ఇచ్చిన వరం అండి రక్త సంబంధం. ఇది అందరికీ ఉండదు, దీన్ని ఎప్పటికీ మనం నిలబెట్టుకోవాలి.
నిలబడాలి, కూర్చొని.
వద్దు, కూర్చో, తిను, తిను, పట్టుకో పట్టుకో పట్టుకో.
నేను కూడా నీకు దండం పెట్టాలి కదా. వద్దా?
వద్దు, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, నాకు ఎప్పటికి ఇలాగే తోడునీడుగా ఉండాలిరా. మనం ఎప్పుడు ఇలా కలిసిమెలిసి ఉండాలి.
కలిసి ఉంటాం. మా అక్క ఇంత దూరం వచ్చి నన్ను అభిమానించి నాకు రాఖీ కట్టినందుకు చిన్న పారితోషికం.
ఓహో, ఎందుకు ఇవన్నీ అవసరమా? ఎప్పుడు సంతోషంగా ఉండడమే మనకు కావాలి.
ఉంటాం ఎప్పటికీ.
అందరూ కూడా ఇలాగ ఈ రక్త సంబంధాన్ని నిలబెట్టుకోవాలండి. ఎంత దూరం ఉన్నా వెళ్ళి ఇలాంటప్పుడు మనం మన తన బాధ్యత నిర్వర్తించాలి. మనం ఇచ్చే ఆశీస్సులు వాళ్ళకి ఎంత అవసరమో వాళ్ళ రక్షణ కూడా మనకు అంత అవసరం అండి. అందరికీ ధన్యవాదాలు.
వాడు నాకు ఇంత సహకరిస్తున్నాడు అన్ని రకాల కష్టకాలు అంటే దీని భాగస్వామ్యం కూడా ఉంటుంది కదా. వీళ్ళు కోఆపరేట్ చేస్తేనే కదా అన్నదమ్ములు ఆడపిల్లలతో కలిసిమెలిసి ఉండేది. Thank you. నేను కూడా అక్షతలు వేస్తాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారుగా నాకు ఇద్దరు తమ్ముళ్ళు. పెద్ద తమ్ముడికి వాళ్ళ ఇంట్లో రాఖీ కట్టొచ్చాను. ఇప్పుడు వీడి చిన్న తమ్ముడు, వీడికి రాఖీ కడుతున్నా చూడండి. ఇది మా తమ్ముడు, పెద్ద తమ్ముడు కూతురు, వాళ్ళ బాబాయ్ పిల్లలు వీళ్ళిద్దరు. ఇద్దరు తమ్ముళ్ళకి ఇది రాఖీ కడుతుంది. మొత్తం కవర్ చేయి. చెప్పాను కదా, రక్షాబంధన్ అంటే sodari sodarula మధ్య మంచిగా రక్త సంబంధం అంతే. ప్రతి విషయాల్లో మనకు అన్నిటిగా తోడుగా ఉంటాడని. వాళ్ళకి మనం తోడు, మనకు వాళ్ళ తోడు. ప్రతి సోదరి కూడా రాఖీ కట్టేటప్పుడు తన అన్నదమ్ముడు ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. తనకి ఎప్పుడు కూడా కష్టసుఖాల్లో తోడుగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటుంది. ఎప్పుడు కూడా సోదరి తన అన్నదమ్ముల తాలూకా బాగు కోరేది. అదేవిధంగా సోదరులు కూడా అక్క చెల్లెల తాలూకు బాగు వాళ్ళ కష్టసుఖాల్లో ఎప్పుడు పాల్పంచుకొని వాళ్ళని హ్యాపీగా ఉండేలా చూసుకుంటారు. అదే అండి బంధం అంటే. దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. వీడు చూడండి చిన్నాడు, వీడు మంచిగా దేవుడి శ్లోకాలే చాలా బాగా చదువుతాడు. ఆదిత్య, సాయి సాయి ఆదిత్య, జయాదిత్య. Thank you. నువ్వు నీ పేరు చెప్పలేదు. తేజస్వరూపు, జయాదిత్య ఇద్దరు బాగా షార్ప్ అనమాట. వీడు ఒక శ్లోకం చెప్పురా బుజ్జి, ఎంత బాగా చెప్తావు శ్లోకం చెప్పమ్మా. నువ్వు శ్లోకం చెప్పు కన్నయ్య, శ్లోకం చెప్పు. అక్షతలు వేసావా? దాని ఆర్తిద్దాం ఇద్దరు ముగ్గురికి.
ఓపెన్ చేసి
మేము ప్రతి సంవత్సరం ఇలాగే మా rakhi pornima ఇట్లానే సంతోషంగా జరుపుకుంటామండి.
అటు.
ఇచ్చి రకమే అక్కిచ్చి అక్కకి.
చూసారా, చిన్నోడు మంచి గిఫ్ట్ ఇచ్చాడు వాళ్ళ అక్కకి. ఆపి.
ఇప్పుడు పెట్టుకొని అప్పుడు.
మా తమ్ముడు మరదలు నాకు చూడండి బహుమతి ఇచ్చారు. ఓ దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
నమః శివాయ.